అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 22 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరన్నవరాత్రి ఈ రోజు నుండి ప్రారంభం కావున ఈ రోజున ఈ ఒక్క దీపం అమ్మవారి దగ్గర మీరు వెలిగించండి. ఆవు నెయ్యి, ఆముదం, ఆవాల నూనె ఈ మూడు నూనెలు కలిపి 5 ఒత్తులు వేసి ఒక్క ప్రమిదలో 5 దీపాలు వెలిగించండి. పంచభూతాలు మిమ్ములను అనుగ్రహిస్తాయి. అమ్మవారి కరుణ మీకు కలుగుతుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజమాసం శుక్లపక్షం తేదీ 2025 సెప్టెంబర్ 22 సోమవారం, శుద్ధ పాడ్యమి, రాత్రి 1:10 వరకు కలదు. ఉత్తరా నక్షత్రం ఉదయం 11:12 వరకు ఉంటుంది. తదుపరి హస్తా నక్షత్రం కలదు. సూర్యోదయం 5:53, సూర్యాస్తమయం 6:05. శుక్లయోగం మరియు కింస్తుబ్ధ కరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12:25 నుండి 1:15 వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి 8:14 నుండి 10 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6:30 నుండి 7:30 వరకు ఉంటుంది మరియు సాయంత్రం 7:30 నుండి 8:30 వరకు కలదు. మరియు ఈరోజు విశేషంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావున అందరూ ఈరోజు ప్రాతకాలముననే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శుభ్రమైనటువంటి యొక్క వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చక్కగా అలంకారం చేసుకొని గృహానికి బయట గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకారం చేసుకొని పూలతో అలంకారం చేసి అమ్మవారి పటం ముందర ఆవు కాళ్లకు పసుపు రాసుకొని చక్కగా అలంకారం చేసుకొని గృహానికి బయట గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకారం చేసుకొని పూలతో అలంకారం చేసి అమ్మవారి పటం ముందర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని పండ్లు పాయసం అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారిని ఈరోజు కనకదుర్గాదేవిగా మరియు శైలపుత్రి అనేటువంటి పేరుతో పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మహామంత్రాన్ని ప్రతిరోజు జపం చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఈరోజు ఒక 1500 2500 జపం చేసినట్టయితే సకల కార్యాలు మీకు సిద్ధించగలవు. అటువంటి యొక్క సిద్ధమంత్రం ఇది. మరి కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో ఈ జపాన్ని చేసి అమ్మవారి కరుణను పొందండి. మరి ఇప్పుడు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కావున ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు.
ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో బుధుడు మరియు కుజుడు అనుకూలంగా ఉండడంతో విద్యార్థులకు అభ్యాసంలో కొత్త ఉత్సాహం అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి యొక్క పనులలో ఆసక్తి అనేది కలిగి వారి యొక్క కార్యాలయంలో అధికారుల చేత మంచి అవకాశం అనేది మీకు కలదు. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు రాగలవు. వ్యవసాయ రంగంలో వర్షాలు, నీటి వనరులు కలిసి వస్తాయి. నిత్యావసర వస్తువుల వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. సినీ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రాగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఆరోగ్యంగా మంచిగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ధన రాబడి అనేది కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. బంధువుల మధ్య అనుబంధం ఏర్పడుతుంది. పిల్లలు విద్యలో ఆనందకరమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. వాహన సౌఖ్యం మరియు గృహయోగం, వివాహయోగం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు అనేక రకాలుగా కలిగి ఉంటాయి. దాని వలన మానసిక ప్రశాంతత అనేది మీకు పెరిగి ఉంటుంది. జీవనశైలి ఉత్సాహంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు పరిహారం ఆంజనేయ స్వామిని దర్శించి వడపప్పు నైవేద్యం సమర్పించడం వలన సకల శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు మరియు శుక్రుడు యొక్క ప్రభావంతో వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు వ్యవహార వ్యాపారాలలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతున్నా కానీ ఆ యొక్క సమస్యలన్నీ తొలగిపోయి మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ రంగంలో పంటలకు పోషక పదార్థాలు అవసరంగా ఉండటం వలన మంచి లాభాలను కలిగిస్తాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశీ వ్యాపారాలపై కొంత లాభం అనేది కలగగలదు. బంధువులతో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన అధికమైనటువంటి ఒక సంతోషానికి గురి కాగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన సకల శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ప్రతి వారికి ఈరోజు పరిహారం దుర్గాదేవికి నిమ్మకాయ హారం సమర్పించండి. మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడు అనుకూలంగా ఉండటం వలన విద్యార్థులకు పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి మంచి లభిస్తుంది. బదిలీ అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు రాగలవు. వ్యవసాయ రంగంలో కొత్త పంటల విత్తనాలు వేయటం శుభప్రదంగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారులకు లాభం ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి మరియు సినీ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. దాంపత్యంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా శక్తి ఉత్సాహం కలుగుతుంది. డబ్బు విషయాల్లో లాభాలు అనేటివి కలుగుతాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. విదేశ యాత్రలకు మంచి సమయం. బంధువుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. స్నేహితుల సహకారం లభిస్తుంది. విద్యలో ఉన్నతమైనటువంటి స్థానాలు మీరు పొందగలరు. వాహనయోగం, గృహయోగం, ధనయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా పెరిగి అధికమైనటువంటి సంతోషంతో మీరు ఉండగలరు. మంచి జీవన శైలి కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. కావున గృహానికి సంబంధించినటువంటి పూజ చేసి శనగలు మరియు దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. మరియు శ్రీ మహావిష్ణువు ఆలయంలో దీపారాధన చేసి పసుపు దానంగా ఇవ్వటం వలన మంచి ఫలితాలు ఈరోజు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు చంద్రగ్రహ ప్రభావంతో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. ఉన్నతాధికారుల సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కలిగి అధికమైన ధనలాభం కలిగేటువంటి అవకాశం కలదు. వ్యవహారంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో, పాడి పరిశ్రమ రంగాల వారికి మంచి అనుకూలంగా ఉంటుంది ఈరోజు. నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి కొత్త పరిచయాలు ఏర్పడి ఆదాయం బాగా ఉంటుంది. రాజకీయ నాయకులకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు విదేశీ సంబంధాలు బలపడతాయి. స్నేహితులతో కలిసి ప్రాజెక్టులు విజయవంతం చేస్తారు. బంధువులు వలన మీకు మంచి మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో ఆనందం అనేది కలగగలదు. వాహన సౌఖ్యం కలిగి ఉంటుంది. ఇంటి పనులు సాఫీగా పూర్తవుతాయి. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి జీవనశైలి సుఖ సమృద్ధిగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. పరిహారం చంద్రమౌళీశ్వరునికి పాలు అభిషేకం చెయ్యండి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. వ్యాపారస్తులకు కొత్త భాగస్వాములు చేరుతారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు మంచి సమయం. నిత్యావసర వస్తువులు వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. సినీ రంగంలో ఉన్నవారు గుర్తింపు పొందుతారు. రాజకీయ రంగంలో మీ యొక్క ప్రభావం అనేది పెరుగుతుంది. దాంపత్య జీవనం సుఖంగా ఉంటుంది. అన్ని విషయాలలో ఆదాయం అనేది పెరుగుదల ఉంటుంది. కావున ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. విదేశీ సంబంధాల వల్ల లాభం అనేది కలగగలదు. బంధువుల సహకారం మీకు లభిస్తుంది. వాహన ప్రయాణం శుభప్రదంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి జీవనశైలి గౌరవప్రదంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు వారి యొక్క వ్యాపారములో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. ఈరోజు పరిష్కారం సూర్యునికి అర్ఘ్యాలు వదిలి గోధుమలు దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుని యొక్క దృష్టితో వ్యవహారములో వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో సాంకేతిక మార్పులు రాగలవు. వ్యవసాయ రంగంలో పంటలకు మంచి పెరుగుదల కలుగుతుంది. నిత్యావసర వస్తువుల వ్యాపారులు నష్టాలను తప్పించుకుంటారు. సినీ రంగంలో ఉన్నవారికి సృజనాత్మకత పెరుగుతుంది. రాజకీయ రంగంలో మీకున్న గౌరవం పెరుగుతుంది. దాంపత్యంలో అనుకూల వాతావరణం కలదు. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి. డబ్బు విషయాలలో కొత్త లాభాలు రాగలవు. విదేశీ యాత్రలు విజయవంతమవుతాయి. స్నేహితుల సహకారం మేలు చేస్తుంది. బంధువుల నుంచి శుభవార్తలు వస్తాయి. పిల్లలు విద్యలో సానుకూలత ఉంటుంది. వాహన సౌఖ్యం, గృహయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీకు కలగగలదు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనటం వలన సంఘంలో గౌరవం లభించగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కావున పరిహారం గణపతికి అభిషేకం చేసి మోదకాలు సమర్పించడం వలన మంచి లాభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో శుక్రుడు బలంగా ఉండటం వల్ల విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు మంచి స్థానం లభించగలదు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. వ్యవసాయ రంగంలో పంటలకు సరైనటువంటి ఒక వాతావరణం కలిగి ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. నిత్యావసర వస్తువుల వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. సినీ రంగంలో ఉన్నవారు గౌరవం పొందుతారు. రాజకీయ రంగంలో ప్రభావం అనేది పెరుగుతుంది. దాంపత్య జీవనంలో ప్రేమ, సంతోషం ఉంటుంది. ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. డబ్బు విషయాలలో కొత్త ఆర్థిక వనరులు మీకు లభిస్తాయి. విదేశ సంబంధాలు బలపడగలవు.
స్నేహితుల సహకారం మేలు చేస్తుంది. బంధువులతో కలిసిమెలిసి ఉంటారు. పిల్లల విషయంలో సంతోషం ఉంటుంది. కావున వాహన సౌఖ్యం ఉంటుంది. మానసిక ప్రశాంతత లభించగలదు. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. దాని వలన జీవనశైలి సంతోషకరంగా ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి లాభసాటిగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. మరియు ఈరోజు పరిష్కారం శుక్రగ్రహ శాంతి కోసం తులసి మొక్కను నాటండి. ఈరోజు మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజుని యొక్క ప్రభావంతో మంచి లాభాలు అనేటివి పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రాగలవు. వ్యాపారంలో లాభాలు నష్టాలు కలగలిసినటువంటి స్థితి కలదు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. వ్యాపారంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. సినీ రంగంలో ఉన్నవారికి ఒక మోస్తరు ఫలితాలు ఉంటాయి. రాజకీయ రంగంలో మీకు సవాళ్లు ఎదురవుతాయి. దాంపత్య జీవితం కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. డబ్బు విషయంలో ఖర్చులు పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. స్నేహితులతో విభేదాలు రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండాలి. పిల్లల విద్యలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దూరం ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం ఈరోజు చేయకపోవడం మంచిది. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బాగా ఉంటుంది. కావున మంచి ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అందరూ కూడా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి పాలు అభిషేకం చేయండి. అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావంతో మంచి లాభసాటిగా ఉంటుంది వీరి యొక్క వ్యవహారం. విద్యార్థులకు చక్కని ఫలితాలు ఇచ్చేటువంటి రోజు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు రాగలవు. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. వ్యవసాయ రంగంలో మంచి పంట దిగుబడి ఉంటుంది. నిత్యావసర వస్తువుల వ్యాపారులకు ఆర్థిక లాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగంలో కొత్త ప్రాజెక్టులు రాగలవు. రాజకీయ రంగంలో మద్దతు అనేది పెరుగుతుంది. దాంపత్య జీవనం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శక్తి ఉత్సాహం పెరగగలదు. డబ్బు విషయంలో కొత్త లాభాలు వస్తాయి. విదేశీ యాత్రలు విజయవంతం కాగలవు. స్నేహితుల సహకారం మేలు చేస్తుంది. బంధువులతో శుభ సమాచారం పంచుకుంటారు. పిల్లలు విద్యలో ఆనందకరమైనటువంటి ఫలితాలు రాగలవు. వాహన యోగం, గృహయోగం, ధనయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటారు. శత్రువులను జయిస్తారు. దాన ధర్మాలపై ఆసక్తి ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటుంది. మంచి జీవనశైలి కలిగి ఉంటుంది ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలంగా గ్రహస్థితి ఉండటం వలన మంచి లాభాలు కలగగలవు.
ఈరోజు పరిష్కారం గురువుకు పూజ చేసి పసుపు బెల్లం దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శనిగ్రహ ప్రభావంతో విద్యార్థులు కష్టపడి మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు రాగలవు. మరి ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది లభిస్తుంది. అధికారుల వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు రాగలవు. నిత్యావసర వస్తువులు వ్యాపారులు లాభ నష్టాలు ఎదుర్కొంటారు. సినీ రంగంలో, రాజకీయ రంగంలో ప్రతిబంధకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి అవకాశాలు మీకు రాగలవు. డబ్బు విషయంలో ఆదాయం అనేది ఆలస్యంగా వస్తుంది. అయినా కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. విదేశీ సంబంధాలు కొంత మందగిస్తాయి. స్నేహితుల సహకారం మీకు తక్కువగా ఉంటుంది. బంధువులతో కానీ, పిల్లలతో కానీ, స్నేహితులతో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరియు మానసికంగా ఆనందం అనేది కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయటం శ్రేయస్కరం. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలదు. ఈరోజు పరిష్కారం శనేశ్వరునికి నల్ల నువ్వులు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రాహు యొక్క ప్రభావం చేత విద్యార్థులు కష్టపడి విజయం సాధిస్తారు. మరి వ్యవహార వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు లాభాన్ని తెస్తాయి. వ్యవసాయ రంగంలో పంటలకు నీటి వనరులు సమృద్ధిగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు గడించగలరు. మరియు అన్ని రంగాల వారికి అనగా ప్రతిరోజు అనేక రకాల వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి అధికమైనటువంటి లాభాలు రాగలవు. అన్ని రంగాల వారికి అధికమైనటువంటి యొక్క ధన లాభం అనేది కలుగుతుంది. అన్ని వర్గాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన అధికమైనటువంటి సుఖ సంతోషాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచారం అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి మీ యొక్క రంగంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ఈరోజు పరిష్కారం రాహుగ్రహానికి ప్రీతిగా నల్ల బట్టలు దానం చేయటం వలన మంచి లాభాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురువు కేతువు యొక్క ప్రభావం చేత విద్యార్థులకు ఉన్నత ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు రాగలవు. మరి వ్యవహారం చేసేవారికి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లాభాన్ని తెచ్చిపెడతాయి. వ్యవసాయ రంగంలో పంటలకు సమృద్ధిగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలగగలదు. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటారు. మరియు బంధువుల మధ్యన సఖ్యత పెరుగుతుంది. పిల్లల విషయంలో ఆనందకరమైనటువంటి ఒక వార్తలు వింటారు. శత్రువులు మీకు దూరంగా ఉంటారు. మరియు ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనటం వలన అధికమైన శుభ ఫలితాలు మీకు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామికి పూజ చేసి శనగలు, బియ్యం సమర్పించి ఈ యొక్క వస్తువులు దానం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్.